అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇక రేపటి నుంచి కూడా రైతులు, ఈ జిల్లాల రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా, మనకు ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత పంటల బీమా అలాగే మనకు సున్నా వడ్డీ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ ఉచిత పంటల బీమా సున్నా వడ్డీ డబ్బులకు సంబంధించి డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ కాలేదండి. ఇక ఎందుకు జమ కాలేదని చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు రోజుకు కొంతమందికి చొప్పున మాత్రమే డబ్బులు వేస్తారు కాబట్టి ఈ నేపథ్యంలో చాలామందికి డబ్బులు అయితే జమ కాలేదు. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది. డబ్బులు జమ అయ్యే సమయానికి ఈ ఎన్నికల కోడ్ వలన కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం జగన్ గారు అయితే ఊహించని ప్రకటన చేస్తూ ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఈ 15,000 రూపాయలు మరియు 5,500 రూపాయలను అయితే విడుదల చేస్తున్నారండి. ఇక రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు జమ అవుతుందని ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోమని కూడా మన ఏపీ సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.